బీజేపీతో పొత్తును tdp శ్రేణులు వ్యతిరేకిస్తున్నాయా? ముస్లిం ఓటర్లు దూరం అవుతారని టెన్షన్ పట్టుకుందా? ముస్లిం ప్రాబల్యం ఉన్న నియోజకవర్గాలు ఏవి? నేతల్లో కలవరం నెలకొంది. ఏపీలో రాజకీయం హీటెక్కింది. ఓవైపు ఎన్నికలు దగ్గర పడుతూ ఉంటే మరోవైపు పొత్తుల అంశం నేతల్లో టెన్షన్ పెడుతోంది.
బీజేపీతో పొత్తును tdp శ్రేణులు వ్యతిరేకిస్తున్నాయా? ముస్లిం ఓటర్లు దూరమవుతారనే టెన్షన్ పట్టుకుందా? ముస్లిం ప్రాబల్యం ఉన్న నియోజకవర్గాలు ఏవి? నేతల్లో కలవరం నెలకొంది. ఏపీలో రాజకీయం హీటెక్కింది. ఓవైపు ఎన్నికలు దగ్గర పడుతుంటే మరోవైపు పొత్తుల అంశం నేతల్లో టెన్షన్ పెడుతుంది. బీజేపీతో tdp పొత్తు అనగానే ఆ పార్టీ సీమ నేతల్లో కలవరం మొదలైంది. ఐదేళ్లు కష్టపడి కూడబెట్టుకున్న ముస్లిం ఓట్లు దూరం అవుతాయేమోనన్న భయం సీమ టీడీపీలో నెలకొంది. ముఖ్యంగా ఉమ్మడి కడప జిల్లాల్లో మైనార్టీలు దాదాపు నాలుగు నియోజకవర్గాల్లో కీ రోల్ పోషిస్తారు. అందులో మొదటిగా కడప అసెంబ్లీ నియోజకవర్గం. ఇక్కడ దాదాపు యాభై శాతం ఓట్లు మైనార్టీలవే.
బీజేపీ, tdp, janasena కలిసి పోటీ చేస్తే కడప నియోజకవర్గంలోని తొంభై ఐదు వేల మంది ముస్లిం మైనార్టీల ఓట్లు వన్ సైడ్ ఓటింగ్ చేయడం పక్కా అనే అభిప్రాయం స్థానికుల నుంచి వస్తుంది. ఇక రాయచోటి నియోజకవర్గంలో మైనార్టీలు ప్రధాన భూమిక పోషిస్తారు. దాదాపు డెబ్బై వేల మంది ముస్లిం మైనార్టీ ఓటర్లు ఉన్నారు. వీరు కూడా అలయన్స్ కు వ్యతిరేకంగా ఓటు వేస్తారనే టాక్ వినిపిస్తోంది.
అటు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనూ దాదాపు అరవై వేల ముస్లిం మైనార్టీ ఓట్లు ఉన్నాయి. ఆ మూడు పార్టీల మధ్య పొత్తులు కుదిరితే వన్ సైడ్గా ఓటు వేయనున్నారు. కమలాపురంలో ముస్లిం మైనార్టీలు దాదాపు నలభై వేల ఓట్లు ఉన్నాయి. బీజేపీతో పొత్తు పెట్టుకున్న పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తారనే టాక్ వినిపిస్తుంది. బీజేపీతో tdp పొత్తును ఉమ్మడి కర్నూలు జిల్లా tdp నేతలు ఎవరూ అంగీకరించడం లేదు. బీజేపీతో పొత్తును బహిరంగంగానే వ్యతిరేకిస్తున్నారు. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే పోటీ చేయలేమని పార్టీ పెద్దలకు సూచించినట్లు వార్తలు వస్తున్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని కర్నూలు, ఆదోని, నంద్యాల, బనగానపల్లె, శ్రీశైలం, నందికొట్కూరు, ఆళ్లగడ్డ అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు రెండు పార్లమెంటు స్థానాలపై తీవ్ర ప్రభావం చూపుతుందనేది tdp నేతల భయం. ఇక అనంతపురం జిల్లాలో కూడా బీజేపీతో పొత్తును tdp శ్రేణులు వ్యతిరేకిస్తున్నారు. బీజేపీతో పొత్తు వల్ల ముస్లిం మైనార్టీలు పార్టీకి దూరమవుతారంటూ ఆవేదన చెందుతున్నారు.